కంపు కొడుతున్న ప్రభుత్వ కాలేజీ ప్రాంగణం రోగాలకు నిలయంగా మురుగు కాలువలు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు వేడుకోలు కడప జిల్లా పూర్మామిళ్ళ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మురుగునీరు నీరు కంపు కొడుతున్న అటు పంచాయతీ అధికారులు కాలేజీ అధికారులు కాని పట్టించుకోకపోవడం దౌర్భాగ్యమని ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు శనివారం పూర్వమామిళ్ళ పట్టణంలోని కాలేజీ ప్రాంగణాన్ని ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ చీఫ్ జి గంగన్న సెక్రటరీ ముత్యాల ప్రసాద్ రావు పబ్లిసిటీ ఆఫీసర్ పనిరావు ఆర్గనైజింగ్ సెక్రటరీ జి శ్రీనివాసులు పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంబంధించి మరి జూనియర్ దగ్గరలో మేము పరిశీలించడం జరిగింది ఆల్ ఇండియా మరి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది కరెంటు పోల్ కూడా రోడ్డులో ఉన్నాయి ట్రాన్స్ఫార్లు ఉన్నాయి వాటి ట్రాన్స్ఫార్మర్ కూడా నీటిలో నిలబడి ఉంది కాంపౌండ్ వాళ్ళకు ఆనుకునే ఈ డ్రైనేజీ చాలా దుర్వాసన వస్తూ ఉంది మరి అధికారులు ఎవరు కూడా ముందు గతంలో కూడా పేపర్లో మేము ఇవ్వడం జరిగింది ట్రాన్స్ఫారం చేంజ్ చేయమని మరి కాలేజీ సిబ్బంది కానీ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళు కూడా దీని మీద స్పందించలేదు తన పిల్లలకు ఈ విధంగా ఏదైనా రోగాలు రోగాలు వస్తాయనేది వాళ్ళకు కూడా ఆలోచన లేదు గ్రామ పంచాయతీ వాళ్ళు నిద్రపోతున్నారు దీంట్లో వ్యవస్థ కనీసము డెంగ్యూ జ్వరంతో చాలామంది బాధపడుతున్నారంటే కారణం ఏంటి అనేది వాళ్ళకు తెలియలేదు ఈ ఇట్లా దుర్వాస దుర్వాసన వచ్చి నీళ్లు నిలబై దీంట్లో కులిపోయిన అన్ని వస్తువులు దీంట్లో పడి ఉంటాయి నిలబడి ఉండాలి దీనివల్ల అంటువ్యాధులు ప్రబలతాయి దోమల వల్లనే డెంగ్యూ వ్యాధి వస్తూ ఉంది ఎదురుగా బాలకృష్ణ రెడ్డి హాస్పిటల్ ఉంది అక్కడ డెంగ్యూ వ్యాధితో చాలా మంది జ్వరాలతో ఉన్నారు అక్కడ మరి ఎవరు చూస్తున్నారు ఆర్ఎన్బి వారు చేస్తారా పంచాయతీ వాళ్ళు చేస్తారా ఈ వ్యవస్థ హాస్పిటల్ దగ్గరలో ఉంది ఎంతోమంది పేషెంట్లు ఇద్దామని తిరుగుతున్నారు స్టూడెంట్స్ అంతా తిరుగుతున్నారు కాలేజీకి నిత్యము వివిధ మండలాల నుంచి జనాలు వస్తున్నారు పిల్లలు వస్తున్నారు మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలుసుకొని ఇట్లు కాలేజీ యాజమాన్యము ఆసుపత్రి సిబ్బంది తర్వాత పంచాయతీ వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రికల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా వెంటనే స్పందించి ఇక్కడ మురికి కాలువ తీసేసి కాలువలో నీళ్లు లేకుండా చేసి శుభ్రం చేసి తర్వాత ట్రాన్స్ఫారం పక్కన దిగించేసి ఇవన్నీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం మరి ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా దీనావస్థలో ఉంది ఇది పడిపోయే పరిస్థితిలో ఉంది కొత్త కాంపౌండ్ వాళ్ళు కాలేజీ వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకొని దీని పరిష్కారం వెంటనే చేయకపోతే కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసి మేము రామ రంగ సముద్రం పంచాయతీ సంబంధించింది కాలమైనవి కాబట్టి సంబంధించిన అధికారులు ఆర్ అండ్బి అధికారులు వచ్చి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి హాస్పిటల్ దగ్గర కూడా ట్రాన్స్ఫారా ఉన్నాయి అవి కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది రానుకోవడం ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతుంది ఇక్కడ వచ్చేసి కాలేజ్ దగ్గర కూడా ఈ ట్రాన్స్ఫారం ఉంది దీన్ని కూడా తొందరగా చేంజ్ చేసి సంబంధిత అధికారులు దీని మీద చర్యలు తీసుకుని చేంజ్ చేయవలసిందిగా ఈ అంటరోగాలు కూడా ఎక్కువైపోయినాయి దగ్గరలో హాస్పిటల్ ఉంది హాస్పిటల్లో రోగాల రోగాలకంటే ఇవి నడిచే వాళ్ళకే ఎక్కువ రోగాలు అడ్డుకున్నాయి కాబట్టి దీని మీద అన్ని విధాలుగా చర్యలు తీసుకుని అధికారులు త్వరగా ఈ కాలువను పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థను వెంటనే ఆర్ఎన్బి అధికారులు చర్యలు చేపట్టి మరమ్మతులు చేయించాలి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు జూనియర్ కళాశాలకు కానీ ప్రభుత్వ ఆసుపత్రి కానీ విద్యార్థులు ప్రజలు మరియు నిత్యం వేల సంఖ్యలో ఈ ఇక్కడికి రావడం జరుగుతుంది మరి డ్రైనేజీ వ్యవస్థ వల్ల చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతున్నారు మరి లక్షలు వ్యయం చేసి ఈ ప్రహరీ కూడా కట్టిన ఉపయోగం లేకుండా పోతుంది ఈ నీరు నిలవడం వలన మరి అట్లా విద్యుత్ శాఖకైతే మరి డ్రైనేజీకి అయితేనేమి మరి గోడకైతే చాలా తీవ్ర ఇబ్బందులు కలుగుతూ మరి ఆ గోడలు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది వెంటనే ఆర్ఎండ్పీ అధికారులు పంచాయతీ అధికారులు మరియు కరెంటు అధికారులు చేపట్టి ఈ కరెంటు వ్యవస్థను ఈ అండ డ్రైనేజీ వ్యవస్థను వెంటనే బాగు చేయాలని మానవకుల సంఘం తరఫున జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని వెంటనే పనులు చేపట్టే విధంగా మా మానంతకు ప్రయత్నం చేస్తామని ప్రజల తరపున కోరుకుంటున్నాను